అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, అక్టోబర్ నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
శుక్లయోగము విష్టికరణం, పుబ్బా నక్షత్రం, సోమవారం, శుక్లపక్ష చతుర్దశి, ఇటువంటి శుభదాయకమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్న తిదివార నక్షత్ర యోగ కరణాలు ఉన్నాయి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉందని మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం. ఏలినాటి శని ప్రభావం ఉన్నది నష్టదాయకమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. పైకి నవ్వుతా కనపడతారు, చాలా కరెక్ట్గా ఉన్నారు, కానీ అంతటి విధానం అక్కడ రాదు. కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు పొందుతున్నారు. అంటే మోసకారితనానికి గురవుతున్నారు. మీనరాశి వారు మోసకారితనానికి గురైపోతున్నారు. నువ్వు దగ్గర ఒక రెండు లక్షలు పెట్టుబడి పెడతావంటే నీకు ఒక కోటి రూపాయలు లాభదాయకమైన పరిస్థితి ఇస్తాను అని చెప్తారు. అవి మాయపు మాటలు, ఆ మాటల్లో పడిపోతారు. వీడి దగ్గర ఉన్న రెండు లక్షలు ఇచ్చేస్తారు, వీడి దగ్గర లేకపోతే అప్పు చేసి తెచ్చేసాడు, లేదు అప్పు చేసి తెచ్చేసారు, తీసుకొచ్చి ఇచ్చేసాడు. ఆడు కోటి రూపాయలు ఇవ్వడం మాట తర్వాత అనొచ్చు, వీడి దగ్గర ఉన్న రెండు లక్షలు పోయి ఏమైపోయాడు? ఆర్థికంగా చితికిపోయాడు. ఆర్థికంగా చితికిపోయి ఏం చేయాలో అర్థం కాదు, చెప్పుకుంటే సిగ్గుసేటు. అతికాసికపోయాను అని చెప్పి అంటాడు కదా అతవాడు. అంటే అప్పడంగా వచ్చేస్తే నువ్వు చేసి చేజిక్కించుకుంటావా అనే మాట వస్తుంది. అందుకని చెప్పేసి ఆ మాట రాకూడదు అని చెప్పుకూడదు. కానీ శుక్లయోగము విష్టికరణము ఉపయోగకరమైన పరిస్థితులు కలిగి ఉన్నందువలన వీళ్ళు నవ్వుతూ వెళ్ళిపోతున్నారు. మీనరాశి వారికి చాలా బాగుంది అని చెప్పేవాళ్ళు చాలా ఎక్కువైపోయారు. ఇప్పుడు బాగోలేదు, చాలా బాగుంది అంటున్నారు. ఇంకేముంది, కోటీశ్వరుడు అయిపోయి వంద కోట్లు వెయ్యి కోట్లు, రాజయోగాలు, ఆ యోగాలు, ఈ యోగాలు, ఏ యోగము లేదు.
రాజయోగం అంటున్నారు.
ఒక మాటలో చెప్పంటే నిక్క చెప్తున్నాను, మొహమాటం లేకుండా. మొహమాటం లేదు నాకు. కుంభ మీనరాశి వారికి అనుకున్నటువంటి ఫలితములు ఏమీ సరగటం లేదు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అలాగే అప్పుల బాధిత బాధితులై ఉన్నారు. అప్పుల పిచ్చి పీకేస్తున్నారు, పట్టుకుని మొత్తం అంత జుట్టు లాగేస్తున్నారు. నా అప్పు ఇప్పుడు తెస్తావు ఇప్పుడు తెస్తావు అని అడుగుతుంటే ఏం చెప్పాలి?
నీకు ఇంకా అది లేదు ఇది లేదు వచ్చేద్దాం అంత వచ్చేద్దాం అని చెప్పినోడు కూడా ఎవడో ఇవ్వట్లేదు. వస్తుందన్నవాడు రావట్లేదు, చేస్తానన్నవాడు చేయటం లేదు. ఎలా చదువుతారు? ఇంకా వ్యాపారం నడిచేస్తున్నాయా? వ్యాపార రంగం ఉన్నారు, ఇందులో వ్యాపారాన్ని నడిపేస్తున్నారు వీళ్ళు. చిన్న చిన్న వ్యాపారాల గురించి మాట్లాడుతాను, పెద్ద పెద్ద వ్యాపారాల గురించి కాదు. ఏమీ నడుపుతలేదు. వ్యవసాయ రంగంలో ఉన్నారు, చెరుకేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించాడు. వీడు చెరుకు వేయలేదు, పత్తి వేసాడు, అది నాశనమైంది. వ్యాపార రంగం అలాగా, శ్రామిక శక్తి అలా పోయింది. ఇక ఈ యొక్క మీనరాశిలో ఉన్నవారు బాగుగా ఉన్నవాళ్ళు ఎవరయ్యా? అధికంగా బాగా ఏలినాటి శని ఉన్నా కూడా బాగుగా ఉన్నవాళ్ళు అంటే బంగారు వ్యాపారులు బాగున్నారు.
గోల్డ్ వ్యాపారం
గోల్డ్ మర్చెంట్ చేసేవాళ్ళు. బంగారం వృత్తి కాదని చెప్పింది. ఆభరణాలు తయారు చేసేవాడు బాగున్నాడని చెప్పట్లేదు. బంగారాన్ని అమ్మి కొని చేస్తారు కదా గోల్డ్ బిజినెస్, వాళ్ళు బాగున్నారు. అత్యధికమైన లాభదాయకమైన ఫలితాలు ఈ యొక్క బంగారు వర్తకులకు లాభిస్తుంది.
గురుగారు, అలాగే వ్యాపారస్తులు అంతంత మాత్రానికి ఉంది, కొంచెం వీళ్ళకి వివాహ వివాహ ప్రయత్నాలు ఏమన్నా చేసుకుంటే ఏమన్నా ఆశాజనకమైన ఫలితాలు ఉన్నాయంటారా?
నిర్మోమాటంగా చెప్పాలంటే డిసెంబర్ నెల దాకా వీళ్ళకి వివాహ విధానంలో ఏ విధమైన ఫలితము రాదు. డిసెంబర్ నెల రావాలి. డిసెంబర్ నెల కాడి నుంచి కొన్ని గ్రహముల మార్పులు చెందడం వల్ల శుభదాయకమైన ఫలితాలు పొందుతారు. అప్పుడు వివాహాలు జరుగుతాయి, వివాహ ప్రయత్నాలు కూడా జరుగుతాయి. వివాహాలు జరగడం, వివాహం కాని వాళ్ళు వివాహం జరుగుతుందని అనుకుంటారు, రైటే. వివాహం చేయవలసిన వాళ్ళు తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ ప్రయత్నాలు కూడా అప్పుడు బాగా ఫలితాయి. అంటే ఇప్పటి నుంచి ప్రయత్నం మానవం లేదు, నేను మన మానవ ప్రయత్నం ఎప్పుడు చేయాలి, ప్రయత్నం చేయండి. శుభదాయకమైన ఫలితం డిసెంబర్ నెల రావాలి. అక్టోబర్ ఇది, మధ్యలో నవంబర్ ఉంది, ఆ తర్వాత డిసెంబర్ నెలలో శుభదాయకమైన ఇంట మీనరాశి వారి ఇంట డిసెంబర్ నెలలో శుభదాయకమైన ఖర్చులు పెడతారు. శుభదాయకమైన ఖర్చులు అంటే ఏంటి? మరి పెళ్ళిళ్ళు చేయడం శుభదాయకమే, వ్రతాలు చేయడం శుభదాయకమే, ఇటువంటివన్నీ కూడా అప్పుడు వస్తుంది.
గురుగారు, మనం మాట్లాడుకున్నాం ఆర్థికంగా అంతంత మాత్రం మాట్లాడుకున్నాం, కనీసం ఆరోగ్యపరంగా అన్నా ఏమన్నా వీళ్ళు బాగానే ఉన్నారంటారా?
ఏలినాటి శని ప్రభావంలో మీనరాశి వారికి ఇప్పటికొచ్చిన అనారోగ్య విధానం ఏమీ నష్టం కాదు. తదుపరి మళ్ళా డిసెంబర్ నెల వెళ్ళిన తర్వాత హృదయ సంబంధమైన వ్యాధులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, అనారోగ్యమైనవి అవి చవి చూస్తారు. అంటే ఎప్పుడు వస్తుంది అది? జాన్యువరి నెల ఇరవై మూడో తారీఖు తర్వాత నుంచి వస్తుంది.
జనవరి నెల ఇరవై మూడో తర్వాత అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఇరవై మూడో తారీఖు నుంచి వీళ్ళకి అనారోగ్యం అనేది చవి చూస్తారు ఈ మీనరాశి వాళ్ళు. అంతవరకు ఇప్పుడు అంటారా, ఏమీ నష్టం లేదు, కష్టం లేదు, బాధ లేదు, బెంగ లేదు. కానీ వీళ్ళకి ఎప్పుడు బెంగ అంటే ఆదాయం లేదు, ఆదాయం పడిపోయింది. ఇక్కడ ఆదాయం లేని వాడి దగ్గర ఏం చేయలేం, ఆడేం చేయలేడు, చేయడానికి అవకాశం లేదు. నువ్వైనా నేనైనా జేబులో ఒక వెయ్యి రూపాయలు ఉంటే చాలాసార్లు చేయగలం. చే వెయ్యి రూపాయలు కాదు కదా, నీ దగ్గర పది రూపాయలు నువ్వు జలస ఏం చేస్తావు, ఆనందంగా ఏముంటావు? ఆదాయం అయిపోయింది ఇక్కడ మీనరాశికి.
గురుగారు, అలాగే రాశి వారికి విద్యార్థుల పరిస్థితి ఎలా ఉందంటారు మరి?
విద్యార్థుల విధానంలో చెప్పుకోవాలంటే నిపుణతత్వ యోగాన్ని చూపించబడుతుంది. నిపుణతత్వ యోగం అంటే బుధాదిత్య యోగము అంటారు. అది ఆ గ్రహ దృష్టి వీళ్ళకి మీనరాశి వారిని పడినందువల్ల శుభదాయకమైన ఫలితములు పొందుతారు, ఆశించినటువంటి ర్యాంకుల్ని సాధించగలుగుతారు. అక్టోబర్ నెలలో అత్యధికంగా చెప్పుకుంటే అక్టోబర్ నెలలో చాలా ఫలితాలు పొందుతున్నారు విద్యార్థిని విద్యార్థులకు.
గురుగారు, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీరు మంచి ఫలితాలు పొందుతారంటారు?
దక్షిణామూర్తిని, దక్ష దత్తాత్రేయ స్వామిని, దక్షిణామూర్తిని ఇక్కడ శివ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని దక్షిణామూర్తి అంటే సర్వ విద్యలకు ఆధిపత్యాన్ని వహించిన వాడు, సర్వ తంత్ర యంత్ర మంత్ర విధానాల్ని కూడా హరింపజేసగలిగిన వాడు, ఎంతటి ప్రయోగమైనా చేశాడు. అంటే పూర్వకాలం అనుకునేవారు చేతబడులు చేశారు, చిల్లంగిలు చేశారు అని, అటువంటివన్నీ హరింపజేసేది దత్త ఈ యొక్క దక్షిణామూర్తి. దక్షిణామూర్తి లలితాదేవి యొక్క భర్త. లలిత రాజరాజేశ్వరి మాతకి ఆదిశక్తికి చెప్పాలి అంటే భర్తగా ఉన్నాడు దక్షిణామూర్తి. కాబట్టి దక్షిణామూర్తి యొక్క ఆలయానికి వెళ్ళండి, ఉంటాయి, కొంచెం అరుదుగా ఉంటాయి. దక్షిణామూర్తి ఆలయం లేదండి, ఏం చేయాలండి? మీరు శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేసినప్పుడు ఆ పంతులు గారితో చెప్పండి, దక్షిణామూర్తిని కూడా కొలిచే విధంగా సంకల్పం చెప్పండి అని చెప్తే వాళ్ళు చెప్తారు. ఆ సంకల్ప విధానంలో దక్షిణామూర్తిని కలుపుతారు. అప్పుడు మీరు చేస్తున్న శివలింగం దక్షిణామూర్తిగా మారుతారు. ఆ రకంగా చేయండి దక్షిణామూర్తి. అలాగే దత్త విధానం ఎందుకు చేసుకున్నాను, దత్త విధానం ఎందుకు తీసుకున్నాను ఇక్కడ? ఆర్థికపరమైన ఇబ్బందులతోటి, నరఘోష విధానాలతోటి ఇలాంటివన్నీ ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బంది ఎక్కువగా ఉంది ఇక్కడ పరిస్థితి. ఆర్థికపరమైన ఇబ్బంది తొలగాలంటే దత్తుడిని చేసుకోవాలి. ఇదే విషయం కన్యరాశికి చెప్పాను.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చెప్తున్నాను, మీనరాశికి కన్యరాశి సమసప్తకాలు. అక్కడ కన్యరాశి మీనరాశి సమసప్తకాలు అయ్యాయి కాబట్టి కాబట్టి ఇక్కడ ద దత్తాత్రేయుని యొక్క పాలాభిషేకం చేయించండి, గురువారం చేయించాలి. అయితే ఈ మీనరాశి వారు ఇంకాను కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు పొందకుండా శుభకరంగా కష్టాన్ని తెలియకుండా నదిని దాటే విధానం అంటారు. అది జరగాలంటే గురువారం నాడు ఎన్ని ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఎన్ని గురువారాలు వస్తాయో అన్ని గురువారం రోజు నాడు ఒక ఎల్లో కలర్ రోజు పువ్వుని కొనండి. అలాగే ఒక కేజీ పావు శనగలని తాలింపు పెట్టించండి, ఉడకబెట్టించి. ఈ యొక్క పాలకోవా ఒక ఈ ఓపిక అర కేజీ కొంటారు, పావు కేజీ కొంటారు, కేజీ కొంటారు కొని గురువారం నాడు ఉదయాన్నే సాయి దర్శనం చేసుకోండి. సాయిబాబా గుడిలోనే దత్తాత్రేయుడు ఉన్నాడు కాబట్టి అక్కడ సాయి దర్శనం చేసుకుని ఈ యొక్క రోజు ఎల్లో కలర్ రోజును సాయికిచ్చి ఈ నైవేద్యం చేపించి ఆ శనగలు తీసుకొచ్చి దాంతోపాటు కోవా కూడా తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచండి. గురువారం నాడు మధ్యాహ్నం శాకాహార భోజనం చేయాలి. సాయం సంధ్యా సమయంలో ఉపవాస దీక్షను పాటించాలి. ఇలా చేసుకుంటే ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం దగ్గర నుంచి తొలగుతుంది. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం వలన నష్టదాయకమైన ఫలితములు తెలియకుండా జరగాలంటే గంగ సింధూరం, హనుమాన్ కుంకుమ అంటారు, నా నుదుటిన ఉంటుంది, అలాగా బొట్టు పెట్టాలి. రౌండ్గా పెట్టకూడదు, ఇలా అడ్డంగా పెట్టాలి. రుద్రస్వరూపం ఆంజనేయుడు, రుద్రుని అంశ ఆంజనేయుడు కాబట్టి రౌండ్ తత్వంగా పెట్టకూడదు, అడ్డతత్వంగా పెట్టాలి బొట్టుని. అలాగా బొట్టు ధరించండి. ఇలా తెలిస్తే ఏలినాటి శని ప్రభావం ఎట్టి పరిస్థితుల్లో దగ్గరికి రాదు.
అక్టోబర్ నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవ.